గీతా మధురిమలు, కర్మయోగము, జ్ఞానయోగము. కృష్ణ పరమాత్మ కర్మయోగం గురించి బోధించాడు, జ్ఞానయోగం గురించి బోధించాడు. అందువల్ల కర్మయోగానికి జ్ఞానయోగానికి మధ్య ఉన్న కొన్ని భేదాలు ఇక్కడ మనం చూద్దాము. దీని ఒక పట్టిక రూపంలో రాసుకోవచ్చు మీరు. ఒకటి, కర్మయోగం. కర్మయోగి అజ్ఞాని. ఇతను ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలు చేస్తాడు, ఈశ్వర ప్రసాద బుద్ధితో కర్మ ఫలాలను స్వీకరిస్తాడు. ఆత్మజ్ఞానం ఇంకా పొందలేదు. అదే జ్ఞానయోగానికి వచ్చేసరికి అతను జ్ఞాని. సాధన చతుష్టయ సంపత్తి పొందాక శ్రవణ మనన నిధి ధ్యాసన ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొంది జ్ఞాననిష్టలో ఉంటాడు. రెండవ అంశం, అజ్ఞాని కర్మలు చేయకుండా ఉండలేడు. జ్ఞాని కర్మలు చేసినా చేయకపోయినా బాధపడడు. ఒకవేళ కర్మలు చేస్తే మాత్రం లోక సంగ్రహం కోసం కర్మలు చేస్తాడు. మూడు, కర్మయోగి పిహెచ్ఎస్ అంటే శాంతి, ఆనందం, భద్రతల కోసం బాహ్యంగా పరుగులు తీస్తాడు, వాటికి సంబంధించిన కర్మలు చేస్తాడు. అంటే పూర్ణత్వం కోసం కర్మలు చేస్తాడు. జ్ఞాని ఈ శాంతి, ఆనందం, భద్రతలు బాహ్యంగా లేవు, తనలోనే ఉన్నాయనే పూర్ణత్వంతో కర్మలు చేస్తాడు. కర్మయోగి పూర్ణత్వం కోసం కర్మలు చేస్తే జ్ఞానయోగి పూర్ణత్వంతో కర్మలు చేస్తాడు. నాలుగవ అంశం, కర్మయోగి పూర్ణత్వం కోసం కర్మలు చేస్తే అది సంసారం అవుతుంది. జ్ఞానయోగి పూర్ణత్వంతో కర్మలు చేస్తాడు కాబట్టి అతను జీవన్ముక్తిని అనుభవిస్తాడు. ఐదు, కర్మయోగి దేవుని మీద ఆధారపడతాడు, జ్ఞాని తన మీదే తాను ఆధారపడతాడు. అంటే తను దేవుడు ఒకటే అనే అర్థం తెలుసుకుంటాడు కాబట్టి తన మీదే ఆధారపడతాడు. ఆరు, కర్మయోగి మొత్తం భారం అంటే తను చేసే కర్మలు వాటి ఫలాలు కూడా దేవుని మీద వేసేస్తాడు. కానీ జ్ఞానయోగి చైతన్య స్వరూపుడిగా భగవంతుడు జ్ఞాని భిన్నంగా లేరు అనే భావనలో ఉంటాడు. అందువల్ల దేవుని మీద కాకుండా తన మీదే ఆధారపడతాడు. ఏడు, కర్మయోగి అనాత్మతో అంటే శరీరం, మనసు, ఇంద్రియాలతో బంధం పెంచుకుంటాడు. జ్ఞాని శరీరం, మనసు, ఇంద్రియాలు అనాత్మ, నేను ఆత్మను, అందువల్ల ఇవి నేను కాదు అని తెలుసుకుని వాటితో బంధం పెంచుకోడు. ఎనిమిది, కర్మయోగి కర్త భోక్త, జ్ఞాని అకర్త అభోక్త.
తొమ్మిది, కర్మయోగి సమత్వంతో ఉంటాడు. ఇది ఈశ్వర ప్రసాద బుద్ధి వలన వస్తుంది. తాత్కాలిక ఉపశమనాన్ని ఇస్తుంది. జ్ఞాని కూడా సమత్వం ఉంటుంది, కానీ ఈ సమత్వం ఆత్మజ్ఞానం పొందటం వల్ల వస్తుంది. శాశ్వత పరిష్కారాన్ని ఇస్తుంది ఇది. పది, కర్మయోగి నేను కర్తను, నేను చేస్తున్నాను అనుకుంటాడు. అందువల్ల అతనికి పుణ్యపాపాలు వస్తాయి. వాటిని ఆగామి ఫలం అంటారు. అతనికి ఆగామి కర్మలు ఉంటాయి. కానీ జ్ఞాని అకర్త భోక్త కాబట్టి నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అని అనుకోడు కాబట్టి అతనికి ఆగామి కర్మలు అంటవు. పదకొండు, కర్మయోగి ప్రారబ్ధ కర్మలు క్షయమయ్యాక మరణిస్తాడు. తర్వాత ఆగామి కర్మలు సంచిత కర్మలతో కలుస్తాయి. పాపపుణ్యాలను బట్టి పునరపి జననం ఉంటుంది. జ్ఞానయోగి కూడా ప్రారబ్ధ కర్మలు క్షయమయ్యాక మరణిస్తాడు. కానీ అతను అకర్త భోక్తగా కర్మలు చేస్తాడు కాబట్టి ఆగామి కర్మలు రావు. సంచిత కర్మలు జ్ఞానాగ్నితో దగ్ధమవుతాయి కాబట్టి ఇతనికి పునర్జన్మ ఉండదు. జీవించి ఉండగా జీవన్ముక్తి, మరణించాక విదేహముక్తి పొందుతాడు. పన్నెండు, కర్మయోగి ఆత్మజ్ఞానం పొందలేదు కాబట్టి చేసే కర్మలను చిత్తశుద్ధి, చిత్త ఏకాగ్రతల కోసం చేస్తాడు. జ్ఞాని చిత్తశుద్ధి, చిత్త ఏకాగ్రతలు పొంది జ్ఞానం కూడా పొందాక కర్మలు చేస్తాడు. కాబట్టి జ్ఞాని కర్మలను లీల అంటారు. ఈ భేదాలు కర్మయోగం పాటించే వ్యక్తికి జ్ఞానయోగం పాటించే వ్యక్తికి మధ్య ఉన్న భేదాలు.